ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక టాస్క్ ఫోర్స్ డీఎస్పీగా పనిచేసిన మురళీధర్ ను బదిలీ చేయడంతో ఆయనకు టాస్క్ ఫోర్స్ సిబ్బంది వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు. టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ డీఎస్పీని ఘనంగా సన్మానించి మెమెంటోను అందజేశారు. ఎస్పీ మాట్లాడుతూ దాదాపు 30 ఏళ్లు పోలీసు విభాగంలో సర్వీసు చేశారని తెలిపారు. ఆయన టాస్క్ ఫోర్స్కు వచ్చాక పలు సంస్కరణలు తీసుకువచ్చారని, అన్ని పరిస్థితులను ఎదుర్కొనే సత్తా ఉన్నవారని అన్నారు. అధికారుల నుంచి సిబ్బంది వరకు అందరితో సుహృద్భావంతో మెలిగారని తెలిపారు. డీఎస్పీ మురళీధర్ మాట్లాడుతూ తనను పొద్దుటూరు డీఎస్పీగా బదిలీ చేశారని, తన సర్వీసులో నక్సలిజం, కమ్యూనిజం, ఫ్యాక్షన్ ప్రాంతాలలో సమర్థవంతంగా పనిచేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చెంచుబాబు, ఆర్ఐలు సురేష్ కుమార్ రెడ్డి, కృపానంద, చిరంజీవిలు, సిఐలు Srinivas, Suresh Kumar, ACF Srinivasarao, admin officer Ravishankar, Tirupati railway Koduru, Kadapa ఆర్ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
చిరంజీవి మరియు ఆర్ఎస్ఐ మురళీధర్ రెడ్డి, వినోద్ కుమార్, సురేష్, లింగాధర్ అందరూ వచ్చి సార్.
సార్ సార్ చూడండి సార్.
అందరికీ నమస్కారం.
సార్ చూడండి సార్.
కడప జిల్లా రైల్వే కోడూరు ఆఫీసర్స్ అందరూ పొద్దుటూరు డిఎస్పీ గారితో టచ్లో ఉండి కడప జిల్లాలో ఉండే ఆర్ఎస్ క్రిమినల్స్ అందరినీ పట్టుకోవాలి.
దేవదేవుణ్ణి తన వెంటుండి కాపాడిన దేవదేవుణ్ణి కానుకగా ఇస్తూ, ఇది చిరుకానుక కాదు సార్, మీకు ప్రొద్దుటూరులో కూడా ఇదే విధంగా మీ
శేఖర్ అన్న. నచ్చుడన్నా సార్, అది అయిపోయింది సార్. ఒక్క నిమిషం సార్.
Thank you sir, thank you sir.
నాకు దగ్గర ఉంది.
ఇప్పుడు మన ఆర్ఐ సురేష్ గారు తన అభిమానాన్ని పూల బొకేతోనూ మరియు దుశ్శాలతో
సార్ చూడండి సార్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.